ఎట్లా అనిపిస్తుంది అన్న ఇప్పుడు ఇంకా 2 వీక్స్ ఉంది
యా, సూపర్గా ఉంది, ఎగ్జైటింగ్ ఉంది, సూపర్. టికెట్ ఫైనల్ కూడా వచ్చేసింది. కళ్యాణ్ ఆల్రెడీ విన్ అయిపోయాడు. So great thing ma'am actually ఇది. Yes, of course
Kalyan ఇంకా ఫైనల్ అండి, ఇంకా 2 వీక్స్ జస్ట్ నార్మల్గా ఉండొచ్చు కదా.
ఇది టికెట్ ఫైనల్కి వచ్చాడు. సో ఇందులో టికెట్ ఫైనల్ వచ్చాడంటే already he will be in top 5. So if he will be in top 5 means winner or runner పక్కా అని నా ఫీలింగ్ మ్యామ్.
ఓకే, మరి ఆ ఫీలింగ్ చూసాక తనుజ ఫీలింగ్ ఎలా ఉంది చెప్తారా?
Yes, so sad ma'am. యాక్చువల్గా తనూజ సోల్జర్ లాగా 13th week వరకు సోల్జర్లా ఫైట్ చేసింది. ఎందుకో టికెట్ ఫైనల్ ఫస్ట్ రౌండ్లోనే పోయింది. సో బ్యాడ్ లక్, అది ఆమె యొక్క లక్ కలిసి రాలేదని చెప్పొచ్చు. జెన్యూన్గా ఎవరైనా ఆడారు అని ఉంటే ఈ బిగ్ బాస్ 9లో తనుజ ఒక్కరే జెన్యూన్గా ఒక బాండింగ్ లేకుండా గేమ్ కోసమే ఒక ఫైటర్లా, ఒక సోల్జర్లా, రియల్ సోల్జర్లా ఫైట్ చేసింది ఎవరైనా ఉన్నారంటే అది తనుజ. సో ఏమవుతుందో let we see by coming week ma'am.
మరి పవన్ అన్న, పవన్ గురించి?
Yes, Demon Pavan a great player and great tasker and great dancer. ఎందుకో ఆయన చిన్న ట్రాక్ వల్ల ఆయన యొక్క గేమ్లో కొంచెం డిఫెన్స్ వచ్చింది. సో దానివల్ల ఈ టికెట్ ఫైనల్లో కూడా సెకండ్ రౌండ్లోనే పోయాడు. అండ్ గేమింగ్ టాస్క్లో కూడా చాలా వీక్ అయిపోయాడు. సో చాలామంది రితు అని చెప్తున్నారు, బట్ ఆయనకి తెలియాలి ఎంతవరకు ఆడాలి ఎంతవరకు ఆడకూడదని. That's it.
మరి రీతుది ఫేక్ అంటున్నారు కదా కౌంటింగ్, మరి ఈ వీక్ బయటకు వస్తా అంటారా?
యాక్చువల్లీ రితు ఫేక్ ఏం లేదు. సంజనా గారు అయితే లీస్ట్ ఓటింగ్లో ఉన్నారు, బట్ ఆమె అయితే should be eliminate by 13th week actually. But ఏమవుతుందో ఈరోజు నైట్ అయితే తెలుస్తుంది మ్యామ్. యాక్చువల్లీ డబుల్ ఎలిమినేషన్ ఉంటే సుమన్ శెట్టి అండ్ సంజనా వాళ్ళిద్దరైతే ఎలిమినేట్ అయిపోతారు.
ఓకే, ఈరోజు డబుల్ ఎలిమినేషన్ పెడతారంట.
సింగిల్ ఎలిమినేషన్ అయితే సంజనా గారు యాక్చువల్గా అవ్వాలి. ఆమె గేమింగ్ లేదు, టాస్క్ లేదు, నథింగ్. అసలు ఏం ఆడుతున్నారు, ఎందుకు ఉంచుతున్నారో కూడా తెలియదు. లాస్ట్ వీకే సంజనాని తీసేయాలి. అసలు నాగార్జున రిక్వెస్ట్తో ఎందుకు ఉంచారో కూడా తెలియదు. బట్ అసలు ఆమె ఏం nothing, she doesn't play anything అని నా ఫీలింగ్ మ్యామ్.
మరి భరణి గారు మొన్న గొడవ, అన్న ఒక్క నిమిషం అన్న, అన్న క్వశ్చన్స్ అడుగుతూ వీడియో తీసు.